ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం పద్దెనిమిదవ అధ్యాయం పారాయణం. నదీ స్నాన మహిమ లోభికి మోక్షము అనే కథ. ఎటువంటి వారినైనను వారు తెలిసి చేసినా తెలియక చేసినా మాఘమాసమందలి నదీ స్నానము అత్యంత పుణ్య ఫలమిస్తుంది అనడానికి మరొక వృత్తాంతము చెప్తాను విను అంటూ ఈ విధంగా పరమేశ్వరుల వారు చెప్తూ ఉన్నారు. పరమేశ్వరుడు చెప్పు లోభి చరిత్రను పరమేశ్వరి శ్రద్ధగా వినసాగింది. పూర్వకాలము దక్షిణ భారతదేశంలో వసంతవాడ అనే నగరం ఒకటి కలదు. అందు బంగారు శెట్టి అనే పిసినిగొట్టు వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య తాయారమ్మ పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత ఉన్నా అతనికి ఇంకా సంపాదించాలి అనే కోరిక ఎక్కువగా ఉండేది. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజలని పీడించసాగాడు. పైసా తక్కువైనా ఎవ్వర్నీ వదిలేవాడు కాదు. పరమ లోభి అయి ప్రవర్తించేవాడు. నిత్యము ధన సంపాదనే తప్ప బంగారు శెట్టికి మరొక ధ్యాస ఉండేది కాదు. ఒక ఆధ్యాత్మిక చింతన లేదు, దైవ పూజ లేదు, శ్రీహరిని పూజించడం ఎరుగడు, దాన ధర్మాల ప్రసక్తి అసలే లేదు. ధన సంపాదనలో పడి కడుపుకి ఇంత కూడు కూడా సరిగ్గా తినేవాడు కాదు. అతనికి పేద ధనిక అనే భేదం లేదు. ఎవరైనా సరే గడువుకు రుణం తీర్చకపోతే వారి గౌరవ మర్యాదలు మంటగలిపి పంచాయతీ పెట్టి వాళ్ళ ఆస్తులని అన్యాయంగా స్వాధీనపరుచుకునేవాడు. కాని ఆయన భార్య తాయారమ్మ సద్గుణ సంపన్నురాలు, దయాపరురాలు, దైవభక్తి ఆమెకు మెండు. ఆమె దీపారాధన చేసిన భర్త ఊరుకునేవాడు కాదు. పరమ పిసినారి కదా, నూనె అయిపోతుంది అని గద్దించేవాడు. కాని తాయారమ్మ ఎట్లో సరిపుచ్చుకునేది. ఒకనాడు బంగారు శెట్టి వడ్డీ వసూలు చేసుకుందామని పక్క గ్రామానికి వెళ్ళాడు. ఆనాటి రాత్రి వాళ్ళ ఇంటికి ఒక పండు వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, అమ్మా, నేనొక ముదుసలి బ్రాహ్మణుడను. నా గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది. ఇప్పటికే చాలా చీకటి పడింది. మాఘమాసం అవడం వల్ల చలిగాలులు తీవ్రంగా వీస్తున్నాయి. చలికి తట్టుకోలేకపోతున్నాను. నా యందు దయ ఉంచి ఈ రాత్రికి మీ ఇంటి అరుగుపై పడుకోనియ్యి తల్లి, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. ప్రొద్దున్నే మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను అని బ్రతిమలాడాడు. తాయారమ్మ ఆ ముదుసలి బ్రాహ్మణిని చూసి జాలిపడింది. వెంటనే అరుగును శుభ్రపరచి ఒక దుప్పటి చాపా ఇచ్చి విశ్రమించమని చెప్పింది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించాడు. తాయారమ్మ ఒక పండును తెచ్చి ఇస్తూ, అయ్యా, మీరిందాక మాఘమాస స్నానము చేసి వెళ్ళిపోతాను అన్నారు కదా, మాఘమాస స్నానమంతటి మహిమ కలదా? దాని వలన ఫలితమేమిటి అని అడిగింది. దానికి బదులుగా వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా చెబుతున్నాడు. అమ్మాయి, మాఘమాస మాహత్యము చెప్పడం నా వల్ల కాదు, కాని ఈ మాఘమాసమందు నిత్యము నదియందు కాని కాలువయందు కాని ఏ నీటి తావు ఎందైనా కాని సూర్యుడు ఉదయించిన వెంటనే స్నానం గనక చేస్తే విశేష పుణ్యఫలము కలుగుతుంది. ఉదయాన్నే స్నానం చేయడం, మహావిష్ణువుని పూజించడం, దేవాలయాలకు వెళ్లి అర్చనలు చెయ్యడం, తులసీ దళాలతో శ్రీమన్నారాయణునికి పూజలు చెయ్యడం, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం, విష్ణు పురాణాన్ని చదవడం, నెలాఖరున బ్రాహ్మణ సమారాధన, దాన ధర్మాలు చెయ్యడం మొదలైన సత్కార్యములు చేయడం వల్ల మానవుని సర్వ పాపములు హరించుకుపోతాయి. నెల రోజులు చేయలేని వారు చివరికి ఒక్క రోజైనా పండగ దినములలోనైనా, అంటే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో స్నానం గనక ఆచరిస్తే వారికి విశేష పుణ్యఫలము కలుగును. సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, పుత్ర సంతానము కలుగును. మహాఘోర పాపములన్నీ మటుమాయమగును. ఇది నేను అనుభవపూర్వకముగా చెప్తున్నాను అన్నాడు. వృద్ధ బ్రాహ్మణుని పలుకులు విన్న తాయారమ్మ చాలా సంతసించి తాను కూడా మరునాడు వృద్ధ బ్రాహ్మణునితో వెళ్లి మాఘస్నానము చేయాలి అనుకున్నది. విష్ణు ధ్యానములో మునిగిపోయింది. ఇంతలో పక్క గ్రామానికి వెళ్లిన భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. తాయారమ్మ భర్తతో మాఘమాస స్నానము దాని విశిష్టతను గురించి విపులంగా చెప్పింది. తెల్లవారగానే నదీ స్నానానికి వెళ్లి వస్తాను అన్నది. భార్య చెప్పిన మాటలు విన్న బంగారు శెట్టికి కోపం తారాస్థాయికి చేరింది. ఓసీ, నీ వెర్రి మండిపోను, ఎవరేమి చెబితే దాన్ని నమ్మేయడమేనా? మాఘస్నానమేమిటి, వ్రత దానాదులేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎంత ఖర్చు ఎంత ఖర్చు, ఒళ్ళు గుల్ల చేసుకుని నేను సంపాదిస్తుంటే తిని కూర్చోలేక నాకు నష్టం కలిగించే పనులు చేస్తావా? నోరు మూసుకుని పడి ఉండు అన్నాడు. అప్పుడు తాయారమ్మ, ఇందులో కూడా ఖర్చు లేదండి, నదీ స్నానం చేయడమేగా అంది. చాలు నోర్మొయ్, అధిక ప్రసంగం చేస్తే అవతలికి గెంటేస్తాను, జాగ్రత్త. నేనెంత కష్టపడుతున్నానో గ్రహించావా? పైసా పైసా కూడబెడుతున్నాను. రాత్రనక పగలనక అడ్డమైన వారింటి చుట్టూ తిరిగి వడ్డీలు వసూలు చేస్తున్నాను. ఇదంతా దాన ధర్మాలు చేయడానిక? నదీ స్నానాలు దాన ధర్మాలు చేస్తూ ఇల్ల ఇల్లు గుల్ల చేసుకోమంటావా? ఇలా చేస్తే చివరికి మనం భిక్షమెత్తుకోవలసిందే. పోయి పడుకో, మారు మాట్లాడకు అని గద్దించాడు.
భర్త ప్రవర్తనకు తాయారమ్మ మనసు కలత చెందింది. నిద్ర పట్టలేదు. పరిపరి విధాల ఆలోచించి ఎట్లాగైనా మాఘమాస నదీ స్నానం చెయ్యాలి అనే నిర్ణయానికి వచ్చి ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు నదీ స్నానం చేద్దామా అనుకుంటూ ఆ శ్రీహరిని ధ్యానించుకుంటూ ఆత్రంగా ఎదురు చూడసాగింది. ఇంతలో భళ్ళున తెల్లారింది. త్వరగా కాలకృత్యాలు తీర్చుకుని భర్తకు చెప్పకుండా వృద్ధ బ్రాహ్మణునితో పాటు వెళ్లి నదిలో స్నానానికై దిగింది. ఇదంతా పసిగట్టిన పిసినారి బంగారు శెట్టి ఒక కర్రను తీసుకుని తాను కూడా నదిలో దిగి భార్య జుట్టు పట్టుకుని కొట్టబోతూ ఉండగా ఆ పెనుగులాటలో వారిద్దరూ తమకు తెలియకుండానే నది నీళ్లల్లో మునిగి తేలటంతో వారిద్దరికీ కూడా మాఘమాస స్నాన ఫలము దక్కింది. చివరకు బంగారు శెట్టి భార్యను దండించి ఇంటికి తీసుకుని వచ్చాడు. కొంతకాలానికి ఇద్దరూ మరణించారు. తాయారమ్మను తీసుకుని పోవడానికి విష్ణుదూతలు వచ్చి బంగారు రథంపై ఆమెని ఎక్కించుకుని తీసుకుని పోతూ ఉన్నారు. భర్త బంగారు శెట్టిని యమదూతలు వచ్చి తీసుకుని పోతూ ఉన్నారు. భర్తను యమదూతలు తీసుకుని పోవడాన్ని గమనించిన తాయారమ్మ యమభటులతో, ఓ యమభటులారా, ఆగండి ఆగండి, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకుని పోవడమేమిటి? నా భర్తను నరకానికి తీసుకుని పోవడమేమిటి? భార్యాభర్తలన్న తర్వాత ఇద్దరూ సమానమే కదా అంది. అంతటా యమభటులు, ఓ పుణ్యాత్మురాల, నీవు మాఘమాస నదీ స్నానమాచరించినందువలన నీకీ సద్గతి లభించింది. మరి నీ భర్త నిత్యము ధనాశతో ఏ భగవంతునినైనా ధ్యానించాడా? లేదే. పైపెచ్చు ప్రజలను హింసించి పాపం మూటకట్టుకున్నాడు. భగవద్భక్తి లేని పాపులు నరకానికి కాక మరెక్కడికి పోతారు? అందుకే నరకానికి తీసుకుని పోవుచున్నాము అన్నారు. తాయారమ్మ యమభటులతో వాగ్వివాదానికి దిగింది. సరే, నేనొక్కమారు మాఘమాస నదీ స్నానం చేసినందువల్లనే ఇంతటి పుణ్య ఫలమొస్తుంటే నన్ను కొడుతూ పెనుగులాడుతూ నా భర్త కూడా నాతో స్నానం చేసినాడు కదా, ఇద్దరం సరిగంగా స్నానాలు ఆచరించినట్లే కదా. మరి ఒకరికి వైకుంఠ ప్రాప్తి, మరొకరికి నరక ప్రాప్తి లభించడంలో న్యాయమేమి ఉంది? యమధర్మరాజు వద్ద వ్యత్యాసములుండవు కదా అంది. ఆ మాటలకు యమదూతలు అవాక్కయ్యారు. సందిగ్ధంలో పడి చిత్రగుప్తుని వద్దకు వెళ్లి ఇందులో న్యాయాన్యాయాలను చెప్పమన్నారు.
చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యములను బేరీజు వేసుకుని చూడగా ఇద్దరికీ సమానంగా పుణ్యఫలం వచ్చింది. జరిగిన పొరపాటును గ్రహించిన చిత్రగుప్తుడు బంగారు శెట్టిని కూడా తాయారమ్మతో పాటు వైకుంఠానికి తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. ముందే వైకుంఠానికి చేరిన తాయారమ్మ భర్త రాకకై ఎదురు చూడసాగింది. ఇంతలో విష్ణుదూతలు బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకుని వచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా గడిపారు. ప్రియసఖి పార్వతి, వింటివా? పరమలోభికి కూడా ఒక్కమారు మాఘమాసంలో నదీ స్నానం చెయ్యడం వలన కలిగిన ఫలితము. మరింకా మాఘమాసం ముప్పది రోజులు నదీ స్నానం నదీ స్నానం చెయ్యడం వల్ల ఎంతటి ఫలితం కలుగుతుందో ఊహించగలమా? అది ఊహించనలవి కాదు. కావున మాఘమాస వ్రతం మోక్షదాయకం అనడంలో సందేహం లేదు. ఇంతటితో మాఘపురాణం పద్దెనిమిదవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.